మరణకరమైన రోగం వచ్చి పడకలో ఉంటే ఆ దైవజనుడు వచ్చి ఇంటిని చక్కబెట్టుకోమంటే పడకలో ఉండి లేవలేక నలిగిపోతూ కృంగిపోతూ కన్నిట్లో ఉండి మెదల్లేక మెసల్లేక ఏమండి ఆ పరిస్థితులట నెమ్మదిగా ఆ పడకలో నుండి అలా దిగి యెరూషలేం ఎట్టుందా అని చూసుకొని ఆ గోడ తట్టు తిరిగి నెమ్మదిగా మోకరించి ఏడవడం ప్రారంభించి తన ప్రార్థన అంతా ఏంటో తెలుసా? నన్ను బాగు చేయి అని అనలేదు, నన్ను స్వస్థపరచు అనలేదు. అనకుండా ఏమన్నాడంటే, నేను నీ సన్నిధిలో ఎలాగూ నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా. ఈరోజు ఇక్కడ కూర్చున్న దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ప్రభు నీకు మాట చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో మోకరించిన నీవు ఒక్క మాట చెప్పు, నన్ను జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, నా పిల్లలను జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో నేను ఎలాగున్నానో జ్ఞాపకం చేసుకో.